Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము వెజిటబుల్ పులావ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది పిల్లలకు లంచ్ బాక్స్ లేసి కావచ్చు, ఆఫీస్కి పోయే వాళ్ళకి బాక్స్ లంచ్ బాక్స్ లేకి చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం చూద్దాము. నేను ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని బాగా కడిగేసుకొని నానపెట్టేసుకున్నానండి. మామూలు రైస్ కూడా తీసేసుకోవచ్చు, మన ఆప్షన్ అండి ఇది. ఏదైనా ఏ రైస్ అయినా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకునేసి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకుందాము. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుందామండి. ఇది ఆయిల్ కాగిన తర్వాత ఓల్ గరం మసాలాన్ని వేసేసుకుందాము. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచీలు అన్నీ వేసేసుకొని ఈ విధంగా వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాము. అలాగే కొద్దిగా ఆవాలు వేసేసుకొని ఆవాలు చిట్లిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసేసుకుందామండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాము. అంతా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చిలికలు కూడా ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసేసుకుందాము. ఈ విధంగా వేయించుకోవాలండి. వన్ మినిట్ పాటు ఆనియన్స్ అన్నీ వేయించుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ విధంగా వేయించేసుకుందాము. పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. అలాగే పుదీనా కూడా ఒక కప్పు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని బాగా వేయించేసుకుందామండి. ఈ విధంగా పుదీనా అంతా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు కొద్దిగా వేసేసుకుందాము. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే టమోటాలు కూడా ఒక రెండు టమోటాలు కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు మనము సరిపడినంత సా ఉప్పు వేసేసుకుందాము. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసేసుకున్నానండి. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బీన్స్ ఒక కప్పు, అలాగే ఆలు కూడా వేసేసుకోవాలండి. ఆలు కూడా ఒక కప్పు వేసేసుకుందాము. వేసుకొని ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర పచ్చి బఠానీలు ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అండి వెజిటబుల్స్. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మిరప్పొడి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము.
అలాగే ధనియా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ముక్కలకి అంతా పట్టేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ముక్కలకి మసాలా అంతా బాగా పట్టాలండి. ఇప్పుడు మనము వాటరు వేసేసుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటరు, నేను నాలుగు గ్లాసులు వేసుకున్నాను వాటరు. రెండు గ్లాసులు బియ్యం కాబట్టి ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు వాటరు తెల్లుతున్నాయి కదండి, ఈ విధంగా ఎసురు బాగా తెల్లుతుంది. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాము. ఇందులోకి వా వాటర్ వంచేసి ఈ విధంగా బియ్యం అన్నీ వేసేసుకుందామండి. మనము రైస్ ఎక్కువసేపు ఏం నానాల్సిన అవసరం లేదండి, ఒక ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. ఈ విధంగా రైస్ అంతా బాగా కలుపుకుండేసి ఇప్పుడు నిమ్మ చెక్క ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేసుకోవాలండి. నిమ్మ చెక్క పిండుకోవడం వల్ల రైస్ బాగా విడివిడిగా వస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుండేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. విజిల్ పెట్టేదిగా అయితే రెండు విజిల్ పెడితే సరిపోతుంది. చూడండి, అంతే, వెజిటబుల్ పులావు రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో ఈజీగా వెజిటబుల్ పులావు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మార్నింగు ఏ కూర అనేది హడావిడి లేకుండా ఈ విధంగా వెజిటబుల్ పులావ్ చేసుకున్నామంటే క్యారీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. ఇది వెజిటబుల్ పులావ్లోకి పెరుగు పచ్చడి, ఉర్లగడ్డ మసాలా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.